అదేవిధంగా ఈ స్కూల్లో అడ్మిషన్స్కి ఎలక్షన్స్ ముందే చెప్పాను, నెల్లూరులో ఉన్న పేదలు ఎవరైతే నిరుపేదలు ఉండారో వాళ్ళకే అడ్మిషన్స్ ఇస్తానన్నా. ఎలక్షన్స్ ముందు నెల్లూరు సిటీలో 94,000 ఇళ్ళుంటే 84,000 ఇళ్ళు డోర్ టు డోర్ తిరిగాను. మరొక వారం టైం ఉంటే ఆ 10 కూడా తిరిగి 10. అయితే తిరిగినప్పుడు సర్వేపల్లి కాలువ కట్ట, పెన్నా కట్ట, జాఫర్ కట్ట, హరిజనవాడల్లో వారి యొక్క జీవన శైలి చూసా. ఆ తల్లిదండ్రులతో మాట్లాడా. ఆ తల్లిదండ్రులతో మాట్లాడితే, తల్లులతో మాట్లాడితే ఆ తల్లులు అన్నది ఏంటంటే, మీరేం చేస్తున్నారంటే, సరే నేను పాచి పని చేస్తున్నాను. ఎక్కడ చేస్తున్నామంటే 2-3 ఇళ్లలో, ఒక ఇంట్లో కాదు. ఎంత వస్తుందంటే 2,000 నుంచి 3,000 వస్తుంది సార్. నేను అప్పుడే నిర్ణయించుకున్నా, వీరి యొక్క జీవన శైలి చాలా అధ్వానంగా ఉంది, వీళ్ళని డెవలప్ చేయాలని ఎలక్షన్లో వారి కోసమే నేను ప్రత్యేకంగా ఈ విఆర్ఐ స్కూల్ని మోడర్నైజ్ చేస్తామని నిర్ణయించుకొని ఎలక్షన్స్కి ముందు మాట ఇచ్చి, మాట ప్రకారమే ప్రభుత్వం రాగానే విద్యాశాఖ మంత్రి గారి లోకేష్ గారితో చెప్పడం జరిగింది, ముఖ్యమంత్రి గారితో చెప్పడం జరిగింది. వాళ్ళు ఒక్క నిమిషం ఆలోచించకుండా వెంటనే దాని రూపురేఖలు గ్రాంట్ చేశారు లోకేష్ గారు. అందరు గట్టిగా చప్పట్లు పెట్టాల. అదేవిధంగా స్టాఫ్ని 43 మందిని యాక్చువల్గా వెంటనే అలాట్ చేశారు. ఇలా ఈ స్కూల్ ఈరోజు రూపుదిద్దుకున్నది. ఇందులో పేదల నిరుపేదలకి యాక్చువల్గా అడ్మిషన్ ఇచ్చాం. అయితే నెల్లూరులో మొత్తం సిటీలో 54 స్కూల్స్ ఉన్నాయి.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ప్రగతి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం తన వంతు కృషి చేస్తూ నెల్లూరు విఆర్ హై స్కూల్ పునః ప్రారంభోత్సవానికి మరియు బారాషాహి దర్గా రొట్టెల పండుగకు విచ్చేస్తున్న మా ప్రీతమ యువనేత, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగతం సుస్వాగతం. ఇట్లు పొట్లూరి రామకృష్ణ, 47వ డివిజన్ టీడీపీ కార్పొరేటర్, వేనాటి శ్రీకాంత్ రెడ్డి, 16వ division TDP corporator.
Hi Nellore, please subscribe to N3 TV.